నా బయట పక్కన అన్న, అది బయట తిరుగుతూ ఉంటుంది.
ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
ఇట్రా ఇట్రా పక్కరా, నా దగ్గరికి రాయగా.
రెండవ కొరింథీ ఐదు పదిహేడు.
దులు దులుపుకోరా నీ అమ్మ సన్నాసిందే.
పోతుంది.
ఆహా, ఒక పక్క గూడు ఇక్కడ పడ్డా గూడు మీద తగ్గిత్తులే, ఏముండదు ఏముండదు, తగ్గిపోతురా తగ్గిత్తురా, కంగారు తగ్గిపోతుంది.
లే నీ అమ్మ కొత్త కొత్త బాకు కొత్త బాల్ నింపడుతుంది.
సాయంత్రం నైన్ తగ్గిపోతుంది.
కొత్త మూసుకొని ఏడు కూడా దొక్కిపోయింది
మరి చక్కగా పోవాలి. ఫస్ట్ రౌండే పడ్డాను దరిద్రపులా అన్యా కొడక.
అది. ఒరే అది కాళ్ళు ఎత్తింది, అది నా కాళ్ళు పెనికిందిరా ఫస్ట్ చెప్పాలంటే. ఈ మధ్య ఈ నేల కుత్తలా పొద్దున్నే రేసేవాడి మొహం చేశారు నాయన. నేను
ఓ ఇట్టా ఇట్టా ఇట్ట ఇట్ట పోయి
ఏందిరా అనుకోనిట్లేదురా, నొప్పి పడుతుందిరా. మీ మధ్య ఓర్చుకుంటున్నా, కొత్త వాళ్ళు నొప్పి ఓర్చుకుంటున్నా. జుమ్మ అంటుంది చెయ్యి. దాని గూడు అప్పుడే జారిపోయేది వచ్చిందినా.
గట్టిగా ఇష్ట
నేను వదిలిపోయానంటే నా గూడు జారిపోయేది నిజంగా. ఓ ఎట్లా వెళ్ళింది
చేసిన కొత్త పడుతుంది మరి నీకు. ఈ పులిసింద్రం చేపేస్తాను నేనే కత్త అనుకుంటా కదా.
ఇట్లా.
దాన్ని కూడా దాన్ని కొడతావేంది ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని కొడతావేంది సన్నాసి నాకు వద్దు కట్టుకో.
ఆవుదింత రే ఏంద్రా
మామూలు మంచి ఫైల్లో ఉంది చెప్పానా, చెప్పుడే చెప్పా గిత్త పోతుంది అది.
ఏది అదా మంద కూడా పోతుందా?
మొన్న తక్కువ నా
వల్ల కాదబ్బాయిగా. ఈ ఈ ఆడాగుతున్నాను నాయన, బలం లేకపోతే మనకి. అది నువ్వు ఆపు వీడియో ఆపితే
తీయాలి మొత్తం.
బాబాయ్ పెట్టాలి కదా. తిరుగుతుంది.
నాయన పక్కా లేస్తుందేంద్రా, అడ్డకాలు లేస్తుందా ఎదురుకాలు.
అడ్డకాలు కదా అంతే చేసేది అది.
ఇంకా నొప్పి ఉంది. ఏ ఈ నొప్పి పడుతుంది బాగా,
చలికి కదన్నా పడంగానే
నొప్పి ఉంది ఇంకా. ఆహా నొప్పి పడుతుంది బాగా,
హాస్పిటల్కి అంత కుదులుతారు నిన్ను.
నొప్పి పడుతుందిరా. ఇగో జుమ్మంటుంది చెయ్యాలా, ముద్దు బారిపోయింది చెయ్యి. ఇగో
అంతే తగ్గిద్ది గుద్దిందిరా కరెక్ట్ పొజిషన్.
రెండు నాలుగు కాళ్ళు ఎక్కుతుందిరా, రెండు నాలుగు కాళ్ళు ఎక్కుతుంది.
మరి రెండు ఎత్తున్నాయంటే రెండు జోళ్ళు లేవు, కరెక్ట్ జోళ్ళు ఉన్నాయి కదా, కరెక్ట్ జోళ్ళు ఉన్నాయి. మనోడు ఫస్ట్ చెప్పా శిఖమారు పట్టుకో ఆగదు, కొత్త మనుషులు కదా చెబితే మనోడే పట్టుకోలేదో మరి.
ఒరే పట్టుకున్నారా బాబు?
పర్లా బాగానే పోతుంది, బాగా పోతుంది.
ఓ అటు పట్టుకున్నాడు, ఆడ పట్టుకున్నా శివకుమార్ అటు పట్టుకున్నా ముద్దాడు.
నేను పట్టుకున్న సార్ నేను పట్టుకున్న సార్ పట్టుకోవాలి, ఇది ఆగితే అప్పుడు కరెక్ట్గా ఆగితే నీకు.